హలో, నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళటి recipe వచ్చేసి అందరూ చేసుకునే Tomato Pappu అండి. కాకపోతే ఇది కొంచెం మనం వేరే స్టైల్లో చేసుకుందాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, స్పైసీగా. అయితే ఇక్కడైతే నేను ఒక చిన్న వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా, ఆ వెల్లుల్లి గడ్డ మొత్తం తీసుకున్నాను. నేను చేసే ఒక 4 to 5 మెంబర్స్కి సరిపడా పప్పుకి ఈ క్వాంటిటీ సరిపోతుందండి. ఇక్కడ చూపించే విధంగా ఒక స్పూన్ జీలకర్ర, మళ్ళీ సరిపడా కారం వేసేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను కందిపప్పు ఈ చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ కందిపప్పు తీసుకున్నాను. అది కొంచెం బాగా వాష్ చేసేసి సరిపడా వాటర్ పోసి పక్కన పెట్టేసుకున్నాను. Tomato Pappu కాబట్టి ఇక్కడ నేను టమాటోస్ మంచిగా దూరగా రెడ్ కలర్లో ఉన్న టమాటోస్ తీసుకున్నాను ఒక 5. అలాగే ఒకటి ఆనియన్ తీసుకున్నాను, మీడియం సైజ్ది సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ టమాటోస్ కడిగి ఇలా నేను 4 ముక్కలు చేసుకున్నానండి. మరీ సన్నగా కట్ చేసుకుంటే అవి కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి మెత్తగా ఉడికిపోతాయి. అందుకని ఇలా కొంచెం మనం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ చూపించాను కదా, కుక్కర్లో వేసేసుకోవాలి. అందులోకి ఒక టీ స్పూన్ పసుపు, మళ్ళీ మనము మిక్సీ పట్టుకున్న కారం వెల్లుల్లి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఆ పేస్ట్లో మనం వాటర్ ఏమి వేయలేదు, ఆ వెల్లుల్లిలో ఉండే వాటర్ కంటెంట్ తోటి మనకి అలా ముద్దలా వచ్చేసింది. ఇందులోకి మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే పులుపు అయిపోతుంది. ఇక్కడ చూపించే విధంగా ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ కొత్తిమీర ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. 3 నుంచి 4 విజిల్ వచ్చే వరకు నేను పెట్టేసుకున్నాను ఉడకడానికి పప్పు. అయితే ఇక్కడ ఉడికిపోయిందండి, చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా ఉడికింది కదా. ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనము బాగా రుబ్బేసుకోవాలన్నమాట, కొంచెము మెత్తగా. అయితే నేను ఇక్కడ పప్పు గుత్తితో రుబ్బేసుకుంటున్నాను. ఇలా కొంచెం మనకి కుక్కర్లో వాటర్ నేను తక్కువ వేసాను కాబట్టి గట్టిగా అయిపోయింది, అక్కడికక్కడికే సరిపోయాయి. అయితే అందుంచి మళ్ళీ నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ పోపుకి పెట్టేసుకున్నానండి. చిన్న కడాయిలో కొంచెం నూనె వేసేసి అందులోకి టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మళ్ళీ 4 నుంచి 5 ఎండుమిరపకాయలు మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. ఇవి చాలా మంచిగా ఫ్రై కావాలండి. కొంచెం ఏంటంటే ఒక బ్లాక్ కలర్ లాగా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు మనం ఎండుమిరపకాయలు వేగించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా చూసారు కదా. అలా వేగాక ఇందులోకి కరివేపాకు కూడా వేసేసి ఆ పోపుని మనం పప్పులోకి వేసి బాగా కలిపేసుకోవాలి. అయితే ఇక్కడ నేను వాటర్ యాడ్ చేశానని చెప్పాను కదా, అందుకు మనం ఒక 5 మినిట్స్ మళ్ళీ మరగబెట్టుకోవాలండి స్టవ్ పై పెట్టేసుకొని. ఈ పప్పు చాలా స్పైసీగా టేస్టీగా మళ్ళీ మనకి రైస్లోకి, వేడివేడి రైస్లోకి కానీ, జీరా రైస్లోకి, రోటీకి, లేదంటే జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే పోపు వేసేసుకొని పప్పులోకి చెప్పాను కదా, ఒక 5 మినిట్స్ మళ్ళీ మరగబెట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా చూడ్డానికే నోరు ఊరిపోతుంది కదా. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.